బేసిక్గా జిల్లా టూర్లు పింఛన్ గురించి పెడుతున్నారని నేను అనుకోను.
ఆ! అంటే సూపర్ సిక్స్ హామీలు ఇవన్నీ ఓవరాల్‌గా.
కార్యకర్తల కోసం భరోసా ఇవ్వడం కోసం వెళ్తున్నాడు. ఇవన్నీ అక్కడ వచ్చే డిబేట్ అంతే ప్రాక్టికల్గా.
హ్మ్. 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 మాట్లాడతారు. హ్మ్.
ఇప్పుడేమి ప్రభు ప్రభుత్వ వ్యతిరేక పోరాటంలో భాగంగా వెళ్ళట్లా, తన పార్టీని సంఘటితం చేసుకోవడానికి వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన పార్టీలో ఒక నైరాశ్యానికి గురైన కార్యకర్త, ఒక విరక్తికి గురైన కార్యకర్త, అధికారంలో లేనప్పుడు jagan దగ్గరికి వెళ్ళే యాక్సెస్ ఉంది, అధికారంలోకి వచ్చాక మమ్మల్ని పట్టించుకోలేదన్నటువంటి నిర్లిప్తతతో పార్టీకి దూరంగా ఉన్న కార్యకర్త, అట్లాగే ఈవేళ దాడులకి అణచివేతలకి గురైతూ ఇబ్బంది పడుతున్నటువంటి కార్యకర్తకి నేనున్నానని భరోసా ఇవ్వటం, ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పని.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును.
కార్యకర్తలకి ఒక భరోసా ఇవ్వటం.
హ్మ్.
నిన్న అతను మాట్లాడినటువంటి మాట కూడా ఓ రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, జనసేనకి సంబంధించిన వాళ్ళు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు jagan జీవితంలో రాకూడదని ప్రార్థించాలి.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్.
ఎందుకు అంటే అక్కడ అతను చెప్తున్నటువంటిది ఇప్పుడు అలాగే ఇవాళ వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు, లేదా వైసీపీ jagan హయాంలో పేరుతో అరెస్టులు చేస్తున్న వాళ్ళు, కొడుతున్నోళ్ళు, తిడుతున్నోళ్ళు అధికారులు, వాళ్ళు ప్రిపేర్డ్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan జీవితంలో రాకూడదని కోరుకోవాలి, వాళ్ళందరూ ప్రార్థించాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతను ఏం చెప్తున్నాడు నిన్న కూడా, రాసుకోండి, నోట్ చేసుకోండి, మిమ్మల్ని ఏ అధికారి ఇబ్బంది పెట్టాడో వాళ్ళది.
హ్మ్. అవును.